ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లీ నీ జీవితంలో కనిపిస్తున్న ఈ రెండు సంకేతాలని నిర్లక్ష్యం చేస్తున్నావు. ముప్పై ఆరు లక్షలు అనేవి నీకు రాబోతున్నాయి. ఈ ఆకు కనిపిస్తే అస్సలు వదలకమ్మా అని చెప్పి బాబాగారు అయితే మన కోసం ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే వినే ముందుగా కొత్తగా మన ఛానల్లో వీడియోని కనుక చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక ఒక్కసారి
మనకు తెలిసిన గురువుగారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తున్నారు గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number double nine zero eight double two four one double four. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా సరే కేవలం ఫోన్ ద్వారా పూజలు చేసి పరిష్కరించేస్తారు. నేరుగా వెళ్ళాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడో కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీలు పురుషులు ఎటువంటి గుప్త సమస్యలున్నా సరే నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగినా చేసి ఉన్నా కూడా నరదృష్టి, నరగోష్ట, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలున్నా, అపార్థాలున్నా, థర్డ్ పర్సన్ ఉన్నా సరే, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ఒక్క ప్రాబ్లంకి చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ కూడా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్నవారు ఎలాంటి ప్రాబ్లమ్స్నైనా సరే పరిష్కరించుకుంటున్నారు. ఎంతోమంది విదేశాల్లో ఉన్నటువంటి వారు, దిక్కుతోచని పరిస్థితుల్లో అయోమయ స్థితిలో ఉన్నవారు ఇప్పుడు గురువుగారికి కాల్ చేసి వాళ్ళ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకొని ఈరోజు హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టే స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి. మీ ప్రాబ్లమ్ని గురువుగారితో పంచుకోండి. ఖచ్చితంగా గురువుగారు మీ ప్రాబ్లంకి సొల్యూషన్ చూపిస్తారు.
ఇక వీడియోలోకి వచ్చేస్తే బిడ్డ, ప్రతి క్షణం కూడా కష్టాలతోటి కన్నీళ్లతోటి నీ జీవితం అనేది అడుగడుగునా ముడిపడి ఉంది. ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నించావు కదా, బాబా ఎందుకు నాకు ఈ కష్టాలు, నేనేం తప్పు చేశాను, ఎవరికి కూడా ఏ అన్యాయం చేసి నేను ఎరుగనే, కాకపోయినా కానీ నా జీవితంలో సంతోషాలు అదృష్టాలు అనే రాత రాయడమే మర్చిపోయావా? నేను పుట్టింది కేవలం కష్టాల కోసమేనా, కన్నీటి కోసమేనా? ఎందుకు నాకు ఇంత నరకం, ఏ జన్మలో నేను ఏం పాపం చేశాను అని ప్రతిసారి కూడా నా పాదాల మీద పడి బోరున ఏడుస్తూ ఉన్నావు కదా తల్లి. అయితే నీ కష్టాలను కన్నీటిని తొలగించడానికి నీ తండ్రి అయినటువంటి బాబా కూడా నీతోనే ఉన్నారు అని చెప్పి నువ్వు గ్రహించలేకపోతున్నావు బిడ్డ. అడుగడుగునా కూడా నా బిడ్డ కష్టాలు పడకూడదు, నా బిడ్డ కన్నీటి పాలు అవ్వకూడదు, నా బిడ్డ నా సందేశాన్ని వినాలి అని చెప్పి ప్రతిరోజు నీకు ఎన్నో కష్టాల నుంచి బయటపడే సందేశాల్ని అందిస్తూ ఉన్నాను. కానీ కొన్ని కొన్నిసార్లు నా సందేశాలను అమలులో పెడుతూ ఉంటాం, కొన్ని కొన్నిసార్లు నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. మనసులో ఒక అపనమ్మకం అనేది ఉంది. నువ్వు ఈ సందేశాల రూపంలో నా కష్టాలు తీరాయి అని చెప్పి ఎలా చెప్పగలవు? మాటలే కదా బాబా, వినడానికి చాలా బాగుంటాయి, కానీ పడేవారికి మాత్రమే కదా బాబా కష్టాల యొక్క ఆ దుఃఖం అర్థమయ్యేది. మరి ఈ సందేశాలు నాకెందుకు చెప్పు అని చెప్పి నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా బిడ్డ. చిన్నప్పుడు తల్లి తండ్రి ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. తల్లి ప్రథమ గురువుగా ఆ బిడ్డ కష్టంలో పడకూడదు, కన్నీటిలో పడకూడదు, ఆ బిడ్డ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలి, ఎటు పోతే ఏ కష్టం వస్తుందో, ఎటు వెళ్తే ఏ నష్టం వెంటాడుతుందో అని చెప్పి తల్లి కాచుకొని ఆ బిడ్డని సంరక్షిస్తూ ఉంటుంది. ప్రతి నిమిషం కూడా ఈ గురువురారిలాగా తనకి పాఠాలను నేర్పిస్తూ ఉంటుంది. ఆ తల్లి బాటలో నడిచిన బిడ్డకు ఎప్పుడూ కూడా ఏ కష్టం కూడా రాదు. అలా అని చెప్పి మరి ఇప్పుడు ఆ బిడ్డను భగవంతుడు కాపాడినట్లా లేదా తల్లి మాట వింటున్న ఆ మాట గొప్పతనమా? ఒక్కసారి ఆలోచించు. అలాగే నేను అందిస్తున్న ఈ సందేశాలు కూడా నిన్ను మంచి దారిలో పెట్టడానికి, నీ యొక్క కష్టాన్ని కన్నీటిని తుడవడానికి ఏకైక మార్గం తల్లి, గ్రహించు. ఎందుకంటే దేశంలో ఎంతోమంది ఎన్నో కోట్ల మంది జనాభా ఉంటే ఈ వీడియో నీకంటే ఎందుకు పడింది అంటే నువ్వు నా భక్తురాలివి కాబట్టే కదా. నా యొక్క అనుగ్రహం, ఈ సాయి అనుగ్రహం ఆశీర్వాదం అనేది నీ మీద ఉండబట్టే కదా ఈ వీడియో నీకంట పడింది. ఈ సందేశాన్ని నీ బాధలకి తగ్గట్టుగా నీకు అనుకూలంగా ఉంది, నీ కన్నీటిని తుడిచే విధంగా ఉంది, నీ బాధల్ని గట్టెక్కించే విధంగా ఉంది అని అంటే ఇక ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి చెప్పు బిడ్డ. అందుకే చెప్తున్నాను, ఈ తండ్రి మాట జవదాటనీయకు. ఈ తండ్రి ఎప్పుడైనా కానీ తన బిడ్డ సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలి అని మాత్రమే కదా కోరుకుంటూ ఉండేది. అలాగే ఈ బాబా కూడా నీ మంచిని అలాగే కోరుకుంటున్నాడు. ఎన్నో కష్టాల్ని అనుభవిస్తూ ఉన్నావు, బాధల్ని అనుభవిస్తూ ఉన్నావు, ఒంటరిగా నాలుగు గోడల మధ్య కన్నీటిని కారుస్తూ ఉన్నావు, మానసికంగా కృంగిపోతూ ఉన్నావు,
చెయ్యి పెట్టి తుడిచే తోడు లేక అల్లాడిపోతూ ఉన్నావు బిడ్డ. ఒక్క మాట చెప్తాను, నిన్ను ప్రతి నిమిషం కూడా కంటికి రెప్పలా కాపాడుతూ ఉంది ఇతరేనమ్మా. నా యొక్క మాట నీ చెవిన పడిన ప్రతి నిమిషం కూడా నీకు వినిపిస్తూనే ఉంది. అది నువ్వు గ్రహించలేకపోతున్నావు అంతే. నీవు ఈ రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. ఈ రెండు సంకేతాలను నిర్లక్ష్యం చేయడం వల్లే నీ జీవితంలో అనేక రకాలైన సమస్యలు అనేవి చోటు చేసుకుంటూ ఉన్నాయి. అందులో మొదటిది నీ లక్ష్యం. అవును తల్లి, బాబా మళ్ళీ ఈ సందేశాన్ని చెప్తున్నారు, మళ్ళీ లక్ష్యం అని చెప్పి చెప్తున్నారు అనుకోవద్దు. ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు ఒక మనిషి పది గంటల నుంచి పన్నెండు గంటల సమయాన్ని ఉపయోగించుకుంటున్నారు. పన్నెండు గంటల సమయంలో నీ యొక్క లక్ష్యం వైపు నువ్వు కనీసం ఒక మూడు గంటలు శ్రమిస్తే నువ్వు అనుకున్న లక్ష్యాన్ని తప్పకుండా చేరుకోగలుగుతావు తల్లి. ఎవరైనా కానీ, ఏ మనిషి అయినా కానీ, ఎంత సక్సెస్ని అంటే ఎంతో విజయాన్ని సాధించిన మనిషి అయినా కానీ, ఎంతో డబ్బుని సంపాదించిన మనిషి అయినా కానీ, నువ్వు గమనించినట్లయితే ఆ మనిషి తన యొక్క పని కోసం ఎంత కష్టపడతాడు, ఆ పని కోసం ఎంత ఆలోచన చేస్తాడు, ఆ పని మీద ఎంత ఏకాగ్రతను చూపిస్తాడు, ఆ పని గురించి ఎంతమందిని అడిగి కొత్త విషయాలు తెలుసుకుంటూ ఉంటారు. అలాగే నువ్వు చిన్న పని చేస్తున్నా పర్వాలేదు, పెద్ద పని చేస్తున్నా పర్వాలేదు, నువ్వు వ్యాపారం చేస్తున్నా పర్వాలేదు, నువ్వు ఏదైనా ఉద్యోగం చేస్తున్నా కూడా పర్వాలేదు, లేదా నాలుగు గేదెల పాడిని చేసుకుంటున్నా కూడా పర్వాలేదు. నీ లక్ష్యం ఏదైనా కానీ ఆ లక్ష్యం యొక్క రిజల్ట్ అంటే ఆ ఫలితం కేవలం డబ్బుని పొందటం, అవునా కదా? మరి ఈ యొక్క డబ్బుని పొందటం అనే లక్ష్యం కోసం నువ్వు ఏ పనిని ఎంచుకున్నావన్నది ముఖ్యం కాదు, ఎం ఎంత సంపాదిస్తున్నావు అన్నది ముఖ్యం కాదు, ఎన్ని గంటలు కష్టపడుతున్నావన్నది ముఖ్యం కాదు, ఎంత శ్రద్ధను చూపిస్తున్నావన్నది ముఖ్యం కాదు, ఎంత ఆ కష్టాన్ని అనుభవిస్తున్నావన్నది ముఖ్యం కాదు, ఎంత ఫలితాన్ని దక్కించుకుంటున్నావు అన్నదే ముఖ్యం బిడ్డ. కనుకే చిన్నప్పటి నుంచి అమ్మ నేర్పిన పాఠమైనా, గురువు నేర్పే పాఠమైనా, నువ్వు కళాశాలలో చదువుకుంటే అక్కడ గురువు చెప్పే పాఠమైనా, నీకు మధ్యలో కలిసే పెద్దవారు చెప్పే పాఠాలైనా సరే ఎలా ఉంటాయంటే లక్ష్యం వైపు దృష్టి పెట్టు అన్నట్లుగానే ఉంటాయి. అలాగే ఈరోజు నీ తండ్రి కూడా నీ లక్ష్యం వైపు దృష్టి పెట్టమని మాత్రమే చెప్తున్నాడు. ఇక నువ్వు నిర్లక్ష్యం చేస్తున్న రెండవ తప్పేంటో తెలుసా? క్రమశిక్షణ. అవును తల్లి, చిన్నప్పుడు అమ్మఒడిలో అమ్మఒడిలో నేర్చుకునే ఉంటావు కదా, మనిషి ఎంత క్రమశిక్షణగా ఉండాలో, ఎప్పుడు కూడా ఏ పనులు ఏ రోజు చేసుకుంటూ పోవాలి, ఏ పనిని కూడా వాయిదా అనేది వేయకూడదు. అందు నలుగురిలో ఒక గుర్తింపును సంపాదించుకోవడం కోసం నీ పని పట్ల నువ్వు శ్రద్ధగా ఉండాలి. ఎవరి చేత మాట అనిపించుకోకుండా ఒకరికి చెప్పే విధంగా నువ్వు నిలబడడం కోసం నువ్వు భవిష్యత్తులోనైనా సరే, ప్రస్తుత కాలంలోనైనా సరే ఎటువంటి తప్పుని కూడా నువ్వు చేయకూడదు. తెలుసో తెలియకో జరిగిపోయిన తప్పుల్ని నువ్వు ఎక్కడ చేశావో అక్కడే వదిలిపెట్టు. ఇప్పుడు నుంచి నీ రోజు ఎంత క్రమశిక్షణగా మొదలవుతుందో అది మాత్రమే ఆలోచించు. జీవితంలో క్రమశిక్షణ అలవర్చుకున్న మనిషికి ఓటమనేదే ఉండదమ్మా. నువ్వు ఉదయం నిద్ర లేచిన తర్వాత మళ్ళీ రాత్రి పడుకునేంత వరకు ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటావు. కానీ ఆ పనుల పట్ల క్రమశిక్షణ అనేది లేనప్పుడు నువ్వు చేసిన పనులకి ఎటువంటి గౌరవం అనేది సమాజంలో దక్కదు. కాబట్టి చేస్తున్న పనులలో క్రమశిక్షణ అలవర్చుకోవటం అనేది చాలా అంటే చాలా ముఖ్యం. ఎక్కడ మనిషికి క్రమశిక్షణ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. బిడ్డా, నువ్వు చేస్తున్న పని తర్వాత పని తర్వాత చేద్దాంలే, రేపు చేద్దాంలే, లేదా ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి వాయిదా వేసుకోకూడదు. నువ్వు ఎప్పటి పని అప్పుడు ముగించుకుంటేనే జీవితంలో నువ్వు చేస్తున్న ప్రతి పని కూడా నీకు ఎప్పటికప్పుడు సక్సెస్ అవుతూ ఉంటుంది. ఏది కూడా నువ్వు పెండింగ్ పెట్టుకోకుండా ఉండగలిగితే జీవితంలో నీ యొక్క బరువు అనేది కొంత తగ్గుతుంది. అంటే నువ్వు చేస్తున్న పని పట్ల ఉన్న ఆ బరువు అనేది కొంత తగ్గుతుంది. నీకున్న చెడు వ్యసనాలు, నీకున్న చెడు అలవాట్లు, నీ చుట్టూ ఉన్న చెడు స్నేహితులు, వీటన్నింటినీ కూడా వదిలిపెట్టి మంచి మార్గం వైపు నడువు. నీతో పాటు ఆ మహాలక్ష్మి కూడా అడుగు పెడుతుంది. కాబట్టి నీ క్రమశిక్షణ అనేది నీ చుట్టూ ఉండే మనుషుల పట్ల, నీ చుట్టూ ఉండే వాతావరణాన్ని అనుసరించి ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఎంతమందిలో ఉన్నా కానీ ఆ గంజాయి వనంలో తులసి మొక్కకు ఉన్న విలువ వేరుగానే ఉంటుంది. అలాగే నీ చుట్టూ ఎంతమంది చెడ్డవాళ్ళున్నా కానీ నువ్వు చెడ్డవానిగా మారాలి అన్న రూల్ ఏమీ లేదు కదా. కాబట్టి ఇప్పటి నుంచైనా కానీ క్రమశిక్షణ అలవరుచుకోవాలి బిడ్డ. నువ్వు క్రమశిక్షణ అలవరుచుకున్నప్పుడే నీ ఇంట లక్ష్మీ నివాసం ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. ఈ యొక్క లక్ష్యం, నీ క్రమశిక్షణ, ఇవి రెండూ కూడా ఎప్పుడైతే మనిషి వెన్నంటే ఉంటాయో ఆ మనిషి జీవితంలో విజయం తప్పక వస్తుంది. అపజయం అనేది అడుగుపెట్టదు. ఈ ఒక్క విషయం గుర్తుంచుకో. ఇక నీ యొక్క అదృష్టాన్ని పొందడం కోసం నేనిప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారాన్ని చేసుకో. ఈ ఆకుని కనిపిస్తే మాత్రం అస్సలు వదిలిపెట్టకుండా ఇంటికి తెచ్చుకో. వామాకు ఆకు ఏంటి అంటే వామాకు అని చెప్పి నీకు తెలుసు కదా. ఈ యొక్క వామాకు నువ్వు నిత్యం పూజ చేసేటప్పుడు వామాకు ఆకులో పటిక బెల్లం ముక్కలు వేసి భగవంతునికి నైవేద్యంగా సమర్పించు. నువ్వు ఏదైతే సంకల్పం సంకల్ సంకల్పించుకుంటావో ఆ సంకల్పాన్ని నువ్వు భగవంతుని ముందు పెట్టి తర్వాత ఆ పటిక బెల్లాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఈ విధంగా నువ్వు ఐదు రోజులు కనుక చేసినట్లయితే నీ సంకల్పం అనేది ఖచ్చితంగా నెరవేరుతుంది. వామాకుతో చాలామంది కూడా బజ్జీలు వేస్తూ ఉంటారు. ఎంతోమంది ఆయుర్వేదంలో ఎన్నో రకాలైన ఔషధాలకి, ఎన్నో రకాలైన జబ్బులకి ఔషధంగా ఈ వామాకుని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ వామాకుని మనం కూడా మన పురాణాల ప్రకారం ఎంతో అతీంద్రియ శక్తులు దాగి ఉన్నాయి అని చెప్పి మీకు తెలియదు కదా. కాబట్టే ఇప్పుడు నా సందేశం రూపంలో ఇది నీ ముందుకు తీసుకొచ్చాను. ఈ యొక్క వామాకును తీసుకొని నిత్యం నువ్వు పూజ చేసుకునే సమయంలో వామాకుని పెట్టి ఒక ఐదు పటిక బెల్లం చిప్స్ ఉంటాయి కదా, వాటిని పెట్టి సంకల్పించుకొని తర్వాత అదే నైవేద్యంగా స్వీకరించగలిగితే నీకున్న సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తీరుతాయి. ఎవరైతే నీకు అప్పు ఉన్నారో వారు స్వయంగా వచ్చి నీ డబ్బులు నీకు ఇచ్చి వెళ్తారు. అలాగే నీకున్న అప్పుల సమస్య కూడా తీరిపోతుంది. నీకున్న అనారోగ్యం సమస్యలు కూడా తీరిపోతాయి. ఏదైతే నరదృష్టి అనేది నిన్ను వెంటాడి వేధిస్తుందో, ఏవైతే అనారోగ్య సమస్యలు అనేవి నిన్ను పట్టి పీడిస్తూ ఉన్నాయో వాటన్నింటి నుంచి కూడా బయటపడి నువ్వు ఆరోగ్యంగా ఆనందంగా ఉంటావు. ఎవరి నరదృష్టి అనేది నీ మీద పడకుండా ఉంటుంది. ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండడానికి ఈ చిన్న పరిహారం అనేది నీకు బాగా ఉపయోగపడుతుంది బిడ్డ.
ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండు. ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంటే కారాత్మక శక్తులు, నకారాత్మక శక్తులు, మూల మూల దాగి ఉన్న శక్తులు అనేవి ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేసి ఇంట్లో అలజడిని సృష్టిస్తూ ఉంటాయి. ఇంట్లో ఉన్నవారికి అనారోగ్యాన్ని కలిగిస్తూ ఉంటాయి. మనశ్శాంతి లేకుండా చేస్తాయి, గొడవలు అయ్యేలా చేస్తాయి, ఒక అశాంతిని తీసుకొచ్చి పెడతాయి. అటువంటి దుష్ట శక్తులన్నీ కూడా పూర్తిగా పోవాలి అంటే నిత్యం దీపారాధన అనేది ప్రతి ఇంటికి కూడా చాలా ముఖ్యమైన విషయాన్ని తెలుసుకో. కాబట్టి దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపం ఎక్కడైతే వెలుగుతూ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివాసమై ఉంటుంది. ఈ చిన్న విషయాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నువ్వు పడుతున్న కష్టాలు, కర్మలు అన్నీ కూడా కేవలం డబ్బు లేక మాత్రమే పడుతున్నావు అని చెప్పి నాకు తెలుసు. ఆ మహాలక్ష్మీదేవి కటాక్షం అనేది నీ మీద పడడం కోసం ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తూ ఉండు. దీనివల్ల ఎన్నో శుభాలు నీకు కలుగుతాయి. నువ్వు ఇలా వారం రోజులు చేసిన తర్వాత నుంచే నీ జీవితంలో కలిగే అదృష్టం చూసి నువ్వే నిజంగా సంతోషపడిపోతావు, ఆనందిస్తావు. అర్థమైంది కదా? కాబట్టి బాబా చెప్పిన విధంగా నడుచుకో, నీ జీవితం సంతోషంగా ఉంటుంది. బాబా మీద నమ్మకంతో ఉండమ్మా, నీకంతా మంచిగా జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.